హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఎంతో రుచికరమైన బొబ్బట్లు రెడీ చేసేసుకుందాం. ఎట్లా చేసుకోవాలో ఈజీగా రుచిగా చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం బొబ్బట్లకి అంటే ఎంత మనకి ఎన్ని బొబ్బట్లు కావాలో దాన్ని బట్టి అండి. నేనైతే ఒక పావు కేజీ గోధుమ పిండి మైదా పిండికి సరిపడా ఈ పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. అంటే ఒక 100 గ్రాముల పైన, అంటే 150 గ్రాములు ఉంటుందండి. ఇది ఎక్కువగా నానబెట్టుకున్నా మనకి ఇబ్బంది లేదండి. ఇది కాకపోతే నేను కొంచెం మా పిల్లలైతే ఈరోజు కొంచెం బాగా ఎక్కువ మాకైతే ఎక్కువగా నెల్లూరులో విపరీతంగా వర్షాలు భలే పడుతున్నాయండి. అస్సలు సందు లేకుండా ఒక్క రోజంతా గ్యాప్ లేకుండా పడుతున్నాయి. ఇప్పుడు వేడివేడిగా ఇవి చేసి పెట్టమని చెప్తే నేను ఎమ్మటే ఇంకా కాదనకుండా ఆ పప్పు అయితే పచ్చని పప్పు అయితే నానబెట్టేసి పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. దీనికైతే మనం మైదా పిండే వాడుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే పావు కేజీ మైదా పిండి తీసుకొని కొంచెం సాల్ట్, అంటే ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా వేసుకొని ఇట్లా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని పిండి అంతా కలిపేసుకుంటున్నానండి. అసలు బొబ్బట్లు ఒక్కసారి కానీ నేను చేసిన విధంగా కానీ మీరు విధానంగా మీరు కానీ ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇట్లానే చేసుకుంటారనమాట. అసలు మనం ఇట్లా తయారు చేసుకొని బాగా వేడి వేడిగా అట్లా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. పిండి అయితే ఈ విధంగా ఇట్లా కొంచెం పలచగానే కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోబాకండి. ఇట్లా ఈ విధంగా కలుపుకొని మనమైతే దీనికి ఒక 100 గ్రాముల దాకా ఆయిల్, అంటే ఆయిల్ వేసేసి మొత్తం దీంట్లో కలిపేమని చెప్పట్లేదండి నేను. కొంచెం ఆయిల్ వేసి ఈ పిండిని ఇట్లా కొంచెం పిండి దీంట్లో ఆయిల్లో తడిచేటట్టుగా, అంటే ఈ ఆయిల్ అంతా ఈ పిండి పీల్చుకోదు. ఇట్లా ఆయిల్లో కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇట్లా పిండిని అయితే తడిపి పెట్టుకుంటే ఎంతో రుచికరంగా ఎంతో బాగా టేస్ట్గా మనకైతే బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. నేను ఎప్పుడు చేసినా ఇట్లాగే చేస్తాను. అయితే ఈ ఆయిల్ అంతా మనకేం వేస్ట్ అవ్వదండి. ఇట్లా మొత్తం చూడండి ఆయిల్లో ముంచుతూ ఇట్లా బాగా కలుపుకుంటూ ఈ విధంగా అయితే కలిపి పెట్టేసుకోవాలి. మనకైతే ఆయిల్ అంతా పీల్చేస్తుందేమో, అమ్మో అంత ఆయిల్ అని అనుకోబాకండి, ఆయిల్ అంతా అట్లానే ఉంటుంది. పిండి మట్టుకి బాగా మెత్తగా నానిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పిండిని అయితే మనం మైదా పిండే తీసుకోండి కంపల్సరిగా, గోధుమ పిండి అట్లా తీసుకోబాకండి. ఇప్పుడైతే పచ్చిశనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక ఈ విధంగా మనమైతే ఒక 2 విజిల్లు పెట్టేసుకుందాం. మా కుక్కర్లో 2 విజిల్లు పెట్టుకుంటే ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట.
చాలామంది ఇట్లా ఉడకబెట్టిన పప్పుని నీళ్ళన్నీ ఇట్లా వంచేసి దాన్ని అయితే మిక్సీకి పెట్టేసుకుంటారు కదండి. అంటే నేనైతే అసలు మిక్సీకి అస్సలు వేయనండి. ఇట్లా చూడండి, కొంచెం పలచగా ఉంది కాబట్టి దీనిని కొంచెం గట్టి పడే వరకు ఒక్క సెకండ్, ఎక్కువ టైం పట్టదండి. దీంట్లో అయితే ఎక్కువ లేదు వాటర్, కొంచెం ఇట్లా కొంచెం ఇది గట్టిగా అయ్యే వరకు మనమైతే కొంచెం ఇట్లా కలుపుకుంటూ ఉన్నామంటే మిక్సీకి వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. ఒక్క నిమిషం కాదు, మనకు కావాల్సింది ఒక్క సెకండ్లోనే ఈ నీళ్ళన్నీ ఇట్లా ఇంకిపోతాయి అన్నమాట. మనం ఏ కప్పుతో అయితే పచ్చి శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు, అంటే ఒక కప్పు హాఫ్ కప్పు బెల్లం అయితే తీసేసుకోవాలి. యాలకుల పొడి అన్నీ వేసేసి ఇట్లా కొంచెం తిప్పుతూ మనమైతే దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, మిక్సీకి వేసినట్టే మనకి మెత్తగా వచ్చేసింది. అయితే మనం బెల్లం వేసాం కదండి, కొంచెం వాటర్ వస్తుంది అనమాట. బెల్లం వేయగానే బెల్లం కరిగినప్పుడు ఇట్లా కొంచెం వచ్చేస్తుంది అనమాట, లూజ్ అయిపోతుంది. అయినా కూడా మనకి ఏం ఇబ్బంది లేదండి. ఒక్క సెకండు పెట్టేసామంటే ఇదైతే మనకి ఎంతో రుచికరంగా రెడీ అయిపోద్ది. ఇది ఎంత బాగా రెడీ చేసుకుంటే మనకి బొబ్బట్లు అయితే అంత రుచికరంగా రెడీ అయిపోతాయి అనమాట. ఇది కొంచెం ఇట్లా గట్టి పడే వరకు కొంచెం ఇట్లా మనం అయితే తిప్పుకొనేస్తే అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదాని ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. కొంచెం ముందైనా పర్వాలేదండి, అయ్యేం కాదు. మనకైతే చూడండి, ఇట్లా ఆ మైదాని ఇట్లా కొంచెం వెడల్పుగా చేసుకొని చూసారు కదా, మనకైతే పచ్చిశనగపప్పు బాగా బెల్లము ఏలకాయల పొడి వేసుకున్నది ఎట్లాగైతే బాగా చూసారుగా ఎంత బాగా గట్టి పడిపోయిందో. అసలు మిక్సీతో కూడా పని లేదండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు మనమైతే. ఇట్లా కొంచెం చల్లారంగానే మనకైతే అది అది దీంట్లో పెట్టేసుకొని ఆ మైదా పిండిలో మన దగ్గర ఏమన్నా ఆయిల్ కవర్లు ఉంటాయి కదండి, నేనైతే ఇట్లా ఆయిల్ కవర్ని ఇట్లా కట్ చేసుకొని ఆ రౌండ్గా చేసుకొని ఆ ముద్దని దీంట్లో పెట్టి మొత్తము కవర్ పైన పెట్టి ఈ విధంగా రుద్దేశాను. చేయడం కూడా చాలా ఈజీ కదా, చూసారుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్కటిగా కాల్చేసేయడమేనండి. ఎంత బాగుంటాయంటే మీరు ట్రై చేస్తే ఎప్పుడు ఇట్లాగే చేసుకుంటారనమాట. ఈజీగా కూడా అయిపోతుంది. దీనిపైన కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే, నెయ్యి అలవాటు ఉండి తినేవాళ్ళు ఉంటే నెత్తోనే కాల్చుకోండి. నెత్తితో కాల్చడం వల్ల ఏంటంటే మన నోట్లో ఇట్లా తుంచి పెట్టంగానే అట్లా కరిగిపోతాయి. మాకైతే అసలు హాఫ్ కేజీ చేసినా అయిపోతాయండి. నేనైతే అప్పటికప్పుడు కదా అని చెప్పి పిల్లలు అడిగారని చెప్పి ఒక పావు కేజీ పిండితోనే చేశాను. ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చండి. హాఫ్ కేజీ మైదా తీసుకొని చేసుకోవాలంటే కాల్ కేజీ పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నారంటే ఎంతో రుచికరంగా రెడీ అయిపోతాయి. నేతితోనే కాల్చుకోండి, లేదు నెయ్యి తినే అలవాటు లేదు అంటే ఆయిల్తోనైనా కాల్చొచ్చు. చాలా బాగుంటాయండి, ఎంత రుచిగా ఉంటాయంటే అసలు మాటలు ఉండవండి. మీరే తప్పకుండా నచ్చితే వీడియో అయితే ఇట్లాగే రెడీ చేసేసుకొని మీరు కామెంట్ అయితే పెట్టాలి, సూపర్గా ఉంది మేడం అనే చెప్తారు, అంత బాగుంటాయి అన్నమాట. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ఫస్ట్ అయితే మన ఛానల్ని లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఎంతో రుచికరమైన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు రెడీగా ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడెప్పుడుగా టేస్ట్ చేసేద్దామని. ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా వస్తాయి. ఒక్కసారి మీరు కూడా ఇట్లాగా నచ్చితే ట్రై చేస్తారని ఈ వీడియో తీశాను. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మనకైతే బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. మనమైతే ఆ పచ్చిశనగపప్పుని దీంతో పాటు ఇట్లా నెయ్యి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆ దాంట్లో కూడా మనము ఆ పిండిలో కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఎంతో రుచికరమైన బొబ్బట్లు నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా నచ్చితే ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే, బాయ్ అండి. Thank you for watching.